KBR news కి స్వాగతం.
కాకినాడ జిల్లా prathipadu నియోజకవర్గం ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా ఆధ్వర్యంలో శంఖవరం మండలం అన్నవరం హరిహర రిసార్ట్స్లో నిర్వహించిన మహానాడు కార్యక్రమంలో ఏలేశ్వరం మున్సిపల్ కౌన్సిలర్, నగర పంచాయతీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర తూర్పు కాపు కార్పొరేషన్ డైరెక్టర్ అయిన మూది నారాయణస్వామి మాట్లాడుతూ ఎమ్మెల్యే పనితీరు బాగుందని, తనలాంటి ఎందరో యువ నాయకులకు వరుపుల రాజా మార్గదర్శకులు అన్నారు.
మహానాడు అంటేనే అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు పేరు వినిపిస్తుందండి. ఎందుచేతంటే ఆనాడు మరి 9 నెలల కాలంలోనే పార్టీని ఏర్పాటు చేసి మరి పేద ప్రజల గుండెల్లో బడుగు బడిగైన వర్గాల ఆశాజ్యోతిగా నిలబడినటువంటి ఏకైక ముఖ్యమంత్రి ప్రపంచంలోనే మరి నందమూరి తారక రామారావు. మరి ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఎప్పుడు మహానాడు జరుపుకున్నా సరే మన బడుగు బలహీన వర్గాలందరికీ కూడా వెనుకబడిన తరగతులందరికీ కూడా ఒక పండుగలా ఉంటుంది. ఎందుచేతనంటే మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఎల్లప్పుడూ కూడా ఒక తెలుగుదేశం పార్టీ అంటేనే వెనుకబడిన వర్గాల వెన్నుముక అని చెప్పి మరి అందరూ కూడా కీర్తించిన ఘనత మనందరూ కూడా గుర్తించుకోవాలి. దానిలో భాగంగానే మరి మా అన్న, మా రాజకీయ గురువు గారు అయినటువంటి స్వర్గీయ వరుపుల రాజా గారు మరి నా రాజకీయ జీవితాన్ని మరి ఆయన తీసుకుని వచ్చి నన్ను ఆయన వెన్నంటి ఉండి ఆయన నడిపించి ఈ రోజు వరకు కూడా మరి ఈరోజు నాకు ఈ స్థానాన్ని ఇచ్చారంటే మరి వరుపుల రాజన్న గారికి నేను శిరసు వచ్చి ఆయన శ్రద్ధాంజలి ఘటిస్తున్నానండి.